మన ఇంట్లో ఉండే వస్తువుతోనే ఈజీ ట్రిక్తో ఇలా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ చేసి ఇవ్వచ్చు. చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఈ కొత్త రెసిపీ ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
Hi friends, welcome to Kavya's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళకి లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ స్నాక్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఇంట్లో ఉండే వస్తువులతో ఈజీగా పిల్లలకైతే స్నాక్స్ చేసి ఇవ్వచ్చు అనమాట. మరి ఆ స్నాక్స్ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇక్కడ వచ్చేసి ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇందులోకి హాఫ్ కప్పు బెల్లం అయితే వేసుకోవాలి అండి. బెల్లం పొడి అయితే వేసుకుంటున్నాను ఈ విధంగా. అలాగే పావు కప్పు నీళ్ళు అయితే వేసుకుందాము. హాఫ్ కప్పు కంటే కొంచెం తక్కువ వాటర్ అయితే వేసుకోవాలి. ఈ బెల్లం కరిగే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇలా బెల్లం కరిగే వరకు అయితే ఉడికించి మరిగించుకోవాలి. ఇలా ఇంకా మరిగిన తర్వాత ఇంకా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఒక స్ట్రైనర్లో వడబోసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసేసుకొని ఇలా వడబోసేసుకోవాలి. మనకి ఏదైనా డస్ట్ లాంటిది ఉంటే ఇందులోనే ఉండిపోతుంది. ఇప్పుడు అదే కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక స్పూన్ అంతా నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి కొంచెము క్యారెట్ తురుము అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఒక పావు కప్ అంతా వేసుకోవాలి. వేసుకొని ఇది కొంచెం పచ్చి వాసన పోయే వరకు నెయ్యిలోనే మగ్గించుకోవాలి. ఇలా క్యారెట్ కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు అటుకులు అయితే వేసుకోవాలి. ఏ కప్పుతో మనం బెల్లం తీసుకున్నామో అదే కప్పుతోనే హాఫ్ కప్పు అటుకులు. ఒకసారి ఇది కూడా మొత్తం కలిపేసుకుందాం ఈ విధంగా. ఈ అటుకులు కూడా కొంచెం నెయ్యిలో ఇలా కొంచెం ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మొత్తం ఇది కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం బెల్లం పాకం అయితే వేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా వేసేసుకొని ఇది దగ్గర పడే వరకు మనం ఉడికించుకోవాలి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోకి కొంచెం బియ్యం పిండి అయితే వేసుకుందాము. ఒక రెండు స్పూన్లంతా బియ్యం పిండి వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇలా ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. రెండు స్పూన్లంతా వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా ప్యాన్ కతుక్కోకుండా ఈజీగా వస్తున్నప్పుడు ఆఫ్ చేసేసుకోవాలి మనం. ఇంకా ఇప్పుడు ఈలోపు పిండి నానబెట్టేసుకుందాము. ఇప్పుడు వేరొక బౌల్ తీసేసుకొని ఇందులోకి గోధుమ పిండి ఒక కప్ అయితే వేసుకుంటున్నాను. హెల్తీగా అయితే చేయబోతున్నాను అనమాట. గోధుమ పిండి వేస్తున్నాను నేనైతే. ఇలా ఒక కప్పు గోధుమ పిండి, కొద్దిగా ఉప్పు, కొంచెం నూనె అయితే వేసుకోవాలి. ఇలా ఒకసారి నూనె కూడా వేసేసుకున్నాక మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు నీళ్ళు వేసుకొని చూసుకొని మన గోధుమ పిండి చపాతీకి ఎట్లా తడుపుకుంటామో అట్లా తడిపేసుకోవాలి. ఇంకా ఇలా ఈ విధంగా ప్రెస్ చేసేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి. ఇలా ఈ విధంగా పిండిని అయితే తడిపేసుకోవాలి అండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ప్లేట్ పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇది చల్లారిన తర్వాత ఇలా ఉండలుగా అయితే చేసేసుకోవాలి అండి. ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని ఇలా ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకుందాము. ఇలా ఈ విధంగా చేతులు అనేసుకుంటే ఇలా బుల్లెట్ షేప్ వచ్చేస్తుంది. ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి. ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా అయితే చేసేసుకోవాలి. ఎన్ని అయితే అన్నీ ఇలా ఈ విధంగా ఎన్ని అయితే అవుతాయో ఇంకా అన్నీ ఇదే విధంగా చేసేసుకున్నాను. ఇప్పుడు మనం గోధుమ పిండి కలిపి పెట్టేసుకున్నాం కదా, ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి చేతితో బాగా కలిపేసుకొని ఇలా ఈ విధంగా కలిపేసుకొని ఇంకా ఇవి కూడా చిన్న బాల్స్ టైప్లో చేసేసుకుందాము. ఇలా కొంచెం పిండి అయితే తీసుకొని ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి. ఇవి కూడా అన్నీ ఇంకొక బౌల్లో ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇదే విధంగా పిండిని అయితే తీసేసుకొని ఇలా ఈ విధంగా అన్నీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలా మన ఇంట్లో కొబ్బరి తురుము మీద ఉంటుంది కదా, ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇలా సింపుల్గా ఈజీగా ఈవినింగ్ స్నాక్స్ అయితే ఇలా ఈ విధంగా కొత్తగా చేసి ఇవ్వచ్చు. పిల్లలు అయితే హెల్తీగా ఇష్టంగా కొత్తగా తినేస్తారనమాట. ఇలా ఆయిల్ అయితే అప్లై చేసేసుకున్న తర్వాత ఇలా మనం కలిపి ఈ పిండి ముద్దని ఇలా పెట్టేసుకొని ఇలా ఈ విధంగా ప్రెస్ చేసేసుకోవాలి చూడండి.
ఇలా ప్రెస్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా క్యారెట్ అటుకులది అయితే ఇలా పెట్టేసుకొని ఇలా తీసుకొని మనం ఇలా అతికించుకోవడమే. ఇంకా ఇలా ప్రెస్ చేసేసుకోవాలి. చూసారు కదా షేప్ అనేది ఎలా వచ్చిందో, ఇలా చాలా బాగుంటుంది. కొత్తగా వెరైటీగా పిల్లలకి నచ్చుతుంది అనమాట. ఇలా చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇలా మరి ఒకటైతే తీసేసుకొని ఈ విధంగా ఇలా ప్రెస్ చేసేసుకోవాలి. మనకి రేకులు కట్ట కానీ ఇలా రుద్దే పని కానీ లేదు, ఇలా చేత్తో ప్రెస్ చేసేసుకొని కజ్జికాయ టైప్లో ఇలా హెల్దీగా పిల్లలకి చేసి ఇవ్వచ్చు. ఇలా ఇలా మీకు ఇలా అయినా పెట్టుకోవచ్చు, ఇలా అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా ఇంకా ప్రెస్ చేసేసుకోవడమే. ఇలా ప్రెస్ చేసేసుకున్నాక తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా తీసేసుకోవాలి. విధంగా నేను చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పెట్టేసుకొని ఇందులోకి నిదానంగా ఇలా వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి, మనకి చాలా బాగుంటాయి. లేదంటే పచ్చిగా ఉండిపోతాయి అన్నమాట పిండి. ఇలా ఈ విధంగా ఎన్ని అయితే పడతాయో అన్నీ కొంచెం గ్యాప్లో వేసుకోవాలి. ఒక సైడు బాగా కాలిన తర్వాత ఇంకో సైడు నిదానంగా ఇవి విడిపోకుండా తిప్పేసుకోవాలి. ఈ విధంగా ఇవి వచ్చేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసేసుకోవచ్చు అండి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. ఇంకా ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకా తీసేసుకుందాము.
ఇలా ఈ విధంగా అన్నీ తీసేసుకొని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాము.
ఇంకా మిగతావి కూడా సేమ్ ఇందాక ఎలా ఫ్రై చేసేసుకున్నామో అన్నీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. అన్నీ అయిన తర్వాత టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా చూసారు కదా ఎంతో టేస్టీగా ఉండే ఈవినింగ్ స్నాక్స్ కొత్త ట్రిక్తో చాలా అంటే చాలా బాగా రెడీ అయిపోయాయి కర్చికాయలు అయితే ఇవైతే. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. కొత్తగా స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయండి. ఇంక ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇక్కడ మనకి లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది, చూసారు కదా. ఇప్పుడు టేస్ట్ చూసి ఇంక ఎలా ఉందో చెప్పేస్తాను. ఇప్పుడు
చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ఈ కొత్త ట్రిక్తో మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే అటుకులు క్యారెట్తో ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.